ఫ్రిడ్జ్కి బయట సైజు తగ్గ దొరుకుతాయి.
తీరమా
మన ఫ్రిడ్జ్కి పెద్ద సైజు ఫ్రిడ్జ్కి
ఈ పైన కొత్త
తుడుచు.
కంపల్సరీ ఈ రోల్స్, యాంటీ మ్యాట్ రోల్స్ తీసుకుని రిక్వైర్డ్ సైజు మనం కొలిచి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ తెలుసా అమ్మ ఇక్కడ అరే
ఒకసారి ఉండమ్మా.
సరే
మ్యాట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది.
ఫ్యాన్ వేయమ్మా.
ఇది రిక్వైర్డ్ సైజు.
ఫ్యాన్ లైట్ వేసుకుంటే చాలు, అయిపోయింది, తుడిచేసాను, అయిపోయింది చాలు.
పెద్ద మ్యా పెద్ద ఫ్రిడ్జ్లకి కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ఇది ఆ సైజులు చూసుకుని కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్ల్లోనూ అల్మారాల్లోనూ అట్లా వేసుకుంటే
మ్యాట్ వేసేస్తే చదివేసుకుందాం ఒకసారి. లైట్ వేసుకో, లైట్ ఫ్యాన్ చేస్తా. ఇంకా అలా పిండ
చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్ అరల్లో అది మనం వేసుకోవచ్చు అనమాట.
నిక్కర్ వేసుకోదా
ఇది కట్ చేసుకుని
నిక్కర్ ఎందుకమ్మా?
కింద బేస్ కింద చాలా బాగా ఉపయోగపడతాయి.
ఏం అవసరం
అదేవిధంగా పూజా మందిరంలో కూడా కింద బేస్ కింద ఈ పెద్ద ఫ్రిడ్జ్ కాబట్టి ఈ విధంగా
నిక్కర్ వేసుకోమంటే
ఇంకా
కొనుక్కోవాల్సి వచ్చింది. అదే చిన్న ఫ్రిడ్జ్ అయితే మనకి రిక్వైర్డ్ సైజు మార్కెట్లో దొరుకుతాయి.
పెట్టేసి నీకు సెలవులు అనుకుంటా రేపు పొద్దున్న నుంచి స్కూల్.
విడ్త్ సరిపోయింది, లెంత్కి మాత్రం రిక్వైర్డ్ సైజు కట్ చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది.
వెన్నెలక్కన సెలవు, నీకు నీకు అందరికీ సెలవు.
అయితే
ఈ విధంగా మనం షీట్స్ యాజ్ పర్ కొలత ప్రకారం మెజర్ చేసుకుని ఒక్కొక్కటిగా ఇందులో సదురుకుని మిగిలిన చిన్న చిన్న ముక్కలు ఇందులో కూడా సదురుకుని మనం చేసుకోవచ్చు.
నేను తీసాను.
Anti Slip Mats అన్నమాట. వీటిని బయట మనకు దొరుకుతాయి. టేప్ అది ఇది చూసుకుని ప్రతి దాంట్లోనూ కూడా అలాగా చేసుకోవచ్చు అన్నమాట.
అయిపోవాలని కదా.
ఈ టీవీ కింద గట్టు మీద కూడా వేయటం జరిగింది. అదేవిధంగా ఫ్రిడ్జ్లో ఈ విధంగా.